V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్యి అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఈ వాయనం ఇచ్చే దాంట్లో కూడా రకరకాల వస్తువులు యాడ్ చేస్తున్నారు కదమ్మా.
అవును.
అసలు నిజంగా పద్ధతి ప్రకారంగా, శాస్త్ర ప్రకారంగా వాయనంలో ఇంక్లూడ్ చేయాల్సిన వస్తువులు ఏంటి?
శనగలు చాలా శ్రేష్టం. మళ్ళీ కొంతమందికి అనుమానం వస్తుందండోయ్, శనగలంటే గురుగ్రహానికి సంబంధించినవి, చేత్తో ఇవ్వచ్చా లేదా?
సంబంధించినవి <laughs> అవును,
ఇదంతా అంటే పూర్వం ఇవన్నీ ఎక్కడొచ్చాయమ్మా?
లేవు, <laughs> అంతే.
ఈ ఆలోచనలు శనగలు ఇవ్వాలంటే ఇచ్చేవారు అంతే. అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉంటున్నాం మనం.
అవును, ఇచ్చేవారు ఆలోచిస్తున్నారు, తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళ ఏదో దోష పరిహారంకి ఇస్తున్నారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు.
చేత్తో కాదమ్మా. అందుకే ఏం చేస్తారు, మొలకొత్తడానికి రెడీగా ఉన్నటువంటి శనగల్ని ఇస్తారు.
ఓకే.
అంటే నీ వంశం వృద్ధి అవుతుంది, నువ్వు ఈ శనగలు పుచ్చుకున్న వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కూడా ఈ శనగలు తీసుకోవడం వల్ల కానీ ఇవ్వడం కానీ వంశాభివృద్ధి జరుగుతుంది. అందుకే ప్రత్యేకించి శనగలు ఎందుకు ఇస్తారు అంటే మొలకెత్తడానికి రెడీగా ఉంటాయి నానబోసిన వెంటనే.
ఓకే ఓకే.
తర్వాత ఒక చనిమిడి, ఈ చలివిడి బెల్లంతో చేసింది కానీ కొంతమంది పంచదారతో చేసింది కానీ వేడి చనిమిడి కాకుండా పచ్చి చలివిడి ఇస్తారు.
ఆహా, బియ్యం అప్పుడు.
బియ్యం అప్పటికప్పుడు నానబోసి అదే రోజు చేసి కొబ్బరి వేసి చేసిస్తారు. ఎందుకు అంటే బియ్యము చంద్రగ్రహానికి సంబంధించింది. చంద్రమా మనసో జాతః, మన మనఃకారకుడు చంద్రుడు, మన మనసు మీద ప్రభావాన్ని చూపిస్తాడనమాట.
ఓకే ఓకే.
ఇవ్వడం వల్ల చలవ కలుగుతుందని స్త్రీకి చనిమిడి, శనగలు, మూడు తమలపాకులు, రెండు వక్కలు, ఒక పండు ఇవ్వకూడదమ్మా, రెండు పండ్లు.
రెండు పండ్లు, ఏ పండు అయినా సరే రెండు.
ఏ పండైనా రెండు పండ్లు, ఒక బత్తాయి కొని లేకపోతే ఒక కమల ఇట్లా వేయకూడదు. నల్ల గింజ లేనటువంటి పండు
ఓకే ఓకే.
ఇచ్చి ఇంతే తాంబూలం. దీనికి ఏం ఖర్చు అవుతుంది?
అవునవును.
దీనికి మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ ఎందుకు ఇస్తున్నారు? అసలు Varalakshmi Vratamలో రిటర్న్ గిఫ్ట్సే లేవు,
ఇక్కడ అంటే మీరన్నట్టు ఇంకా ఆడంబరం, ఇది స్తోమత ఉంది అని.
ఆడంబరం. దీనివల్ల అమ్మ సామాన్యులు పూజ చేసుకోవడానికి మొహమాట పడుతున్నారు, వీళ్ళింటికి ఎవరైనా తాంబూలం పిలవడానికి కూడా మొహమాట పడుతున్నారమ్మా.
అవునవును,
ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు మనం ఇవ్వలేదు అనే దీంట్లోనే వాళ్ళు ఉండిపోతున్నారు.
ఇవ్వలేదు. వచ్చే వాళ్ళు కూడా ఇవన్నీ ఆలోచించి రావడం మొదలు పెట్టారు.
ఆహా పెట్టారు. మీకు ఇంకా తెలుసా అమ్మా, బాగా పట్టు చీర కట్టుకుని నగలేసుకొచ్చిన వాళ్ళకి ముందు తాంబూలం ఇస్తారు.
ముందు తాము హోదా చూస్తున్నారు.
చూస్తున్నారు. అదంతా తప్పు కదా. నేను ఇదే చెప్తున్నాను, ఇంటి పని మనిషిని పిలిచినా ఆ రూపంలో లక్ష్మీదేవి వచ్చిందని భావన చేసి వాళ్ళ కాళ్ళకు పసుపు రాయాలి, బొట్టు పెట్టాలి, గంధం ఇవ్వాలి, తాంబూలం ఇవ్వాలి.
అవును. అమ్మ ఇక్కడ కాళ్ళకు పసుపు రాయడము అని అంటే మనకన్నా వయసులో చిన్న వాళ్ళయ్యి వివాహం అయిన వాళ్ళకి మనం పసుపు రాసి నమస్కారం చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా.
ఆ.
ఇక్కడ ఎందుకే వాయనం ఇచ్చినప్పుడు ఏమడుగుతాము?
ఉమ్.
ఇస్తినమ్మా వాయనం, పుచ్చుకుంటున్నమ్మా వాయనం.
పుచ్చుకుంటున్నాం.
ఇచ్చినది ఎవరు? గౌరీదేవి.
గౌరీదేవి.
పుచ్చుకున్నది ఎవరు?
ఉమ్.
లక్ష్మీదేవి.
అవును.
ఇక్కడ మరి వయసుతో సంబంధం ఎక్కడుంది?
ఉమ్.
ఆ వచ్చిన వారిలోనే లక్ష్మీ స్వరూపాన్ని చూసి అది చిన్న పెద్ద లేకపోతే ఇంకేదన్నా నాని అసలు ధనం ఉందా లేదా ఇలాంటి భావనే వద్దమ్మా.
అవును. పెద్ద. ఉమ్. ఓకే.
అసలు కాళ్ళు పట్టుకుని పసుపు రాసాము అంటే నీ అహంకారాన్ని అమ్మ పాదాల మీద వదిలేస్తున్నాం మనం.
అంతే. అంతే. ఇలా ఎంతమందికి ఇవ్వచ్చమ్మా? అంటే సంఖ్య ఏమైనా చూసుకోవాలా వాయనం ఇవ్వడానికి?
కనీసం ఐదుగురమ్మ, ముగ్గురు లేదా ఐదుగురు, మన వీలును బట్టి.
ఐదుగురు. ఉమ్. ఉమ్.
త్రిమూర్తి స్వరూపం, త్రిమాతృకలు, లక్ష్మీ పార్వతి సరస్వతి ముగ్గురు.
ఉమ్. ఇప్పుడు పూజ అయిపోయిన అనంతరం ముందుగా అమ్మవారికి ఇస్తూ ఉంటారు కదా మొదటి వాయనము, అది లెక్క పెట్టుకునే ఐదా అమ్మవారికి ఇచ్చింది కాకుండా?
అవునండి. మొదటి వాయన అమ్మవారికి లేదమ్మా, అమ్మవారు ఇచ్చింది కాకుండా ఐదు, లేదా తల్లి ఉంటే తల్లి వాయనం అని ఇస్తూ ఉంటారు కొంతమంది.
ఉమ్. ఉమ్.
ఇట్లా అది ఇచ్చినా కూడా అమ్మవారి వాయనము ఒక ముత్తైదువుని పిలిచి వారికి భోజనం పెట్టి వారికి ఇస్తూ ఉంటారు. అది వారి ఇంటి సాంప్రదాయాన్ని బట్టి.
సాంప్రదాయం బట్టి.
ఏదైనా కూడా ఆడంబరం లేకుండా ప్రశాంతంగా. దీంట్లో ఇంకా చెప్పుకోవాల్సింది నివేదనలు.
ఉమ్.
ఇరవై ఏడు రకాలు, యాభై నాలుగు రకాలు, అసలు ఈ అంతు పంతు లేకుండా పోతుంది.
తొమ్మిది, పదకొండు.
ఏం అవసరం లేదు.
ఉమ్.
క్షీరాన్నం వండి నైవేద్యం చేయండి చాలు.
ఉమ్.
అన్నం పప్పు కూర ఎలాగ వండుకుంటాం కదా, దానితో పాటు కాస్త పరమాన్నం వండండి, నీళ్లు కలపకుండా పాలతో చేయండి.
వండుకుంటాం. ఉమ్.
అలా అంటే పాలవాడు పోసేటప్పుడు నీళ్ళు కలుపుతాడు అన్నారు నన్ను ఎవరు, అది వాడి కర్మ.
హ్మ్. నీళ్ళు కలుపుతాడు.
మన దగ్గరకు వచ్చిన మనం పాలనే భావన అంతే, కలపలేదు కదా, వాడి కర్మ, మనం ఏం చేయలేం కలిపితే.
మనమైతే కలపలేదు. ఉమ్. అదే.
మనం మాత్రం పాలనే చేద్దాం.
అవును.
ఇప్పుడు అందుకే లలితా అష్టోత్తరంలో భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమః అని ఉంటుంది.
ఉమ్. హా.
ఎందుకు?
ఆ, భావనే ముఖ్యం.
భావనే ముఖ్యం కాబట్టి. భావనతోటే ఆవిడ సంతృప్తి చెందుతుందట.
అవును.
అందుకని ఇవన్నీ కూడా ఏంటి, నువ్వు నువ్వు కావాలని చేసుకుంటున్నవి.
ఉమ్. అంతే.
దాంట్లో అందుకే సంకల్పంలో ఏం చెప్తారు తెలుసా? సంభవద్భిద్రవ్యై సంభవద్భిత్ పదార్థై సంభవతా నియమేన.
ఉమ్.
ఏదైతే ఉందో అదే.
అదే.
మళ్ళీ పూజాఖర్లో ఏం చెప్తారు? మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శ్రద్ధాహీనం, ద్రవ్యహీనం, ఇవన్నీ చెప్తాం కదా.
భక్తిహీన అన్ని చెప్తా. అవును. అవును.
మరి ఇంత వెసులుబాటు కల్పిస్తుంటే ఇది లేదు అది లేదని ఇంకా బాధ ఎందుకమ్మా?
<giggles> అంతే.
అలిసిపోకుండా భక్తి ప్రాధాన్యము, భక్తిగా పూజ చేసుకోండి.
ఉమ్.
పట్టు చీర పెట్టాలని లేదు, ఉన్న చక్కగా ఉతికిన వస్త్రం ఒక కాటన్ చీర కట్టుకోండి.
ఉమ్.
వద్దంటారు ఎవరైనా? ఎంత హుందాగా ఉంటారు.
ఓకే. కానీ అమ్మ వ్రతాలకి, హోమాలకి ఇలాంటి వాటికి ప్రత్యేకించి నూతన వస్త్రమే ధరించాలని ఉంది శాస్త్రాల్లో అంటారు కదా, ఏం లేదా?
అలా ఏం లేదమ్మా, ఏమీ లేదమ్మా.
ఆహా.
ఉతికి ఆరవేసినటువంటి చిరగనటువంటి శుభ్రమైన వస్త్రములు, కొత్తవి కట్టుకోవాలని ఎక్కడా లేదు.
ఉమ్. ఓకే.
అసలు కొత్తవి పసుపు బొట్టు పెట్టకుండా కూడా పనికిరావు.
ఉమ్. అవునవును.
పసుపు దానికి పెడితేనే కదా నూతన వస్త్రాలు కట్టగలం.
నూతన వస్త్రం అంతే.
ఎలా ఏం లేదమ్మా, ప్రతిసారి కొత్తవి కొనుక్కోవాలని కూడా ఏం లేదు.
ఉమ్. <laughs>
ఒక మన స్త్రీని కాబట్టి Varalakshmi Vratham సౌభాగ్యంతో కూడుకున్నది.
ఉమ్.
భర్తలు కూడా ఏం చేస్తారంటే, ఇంటి లక్ష్మి కదండి, గృహలక్ష్మి కదా, ఆ గృహలక్ష్మికి ఏదో చిన్న చీర, ఏదో చిన్న బంగారు కాసు.
ఉమ్. అంతే. ఉమ్.
అది ఏమవుతుంది, గృహలక్ష్మికి ఇవి కొనివ్వడం వల్ల నీ ఇంట లక్ష్మి వృద్ధి అవుతుంది.
ఇప్పుడు ఈ కాసు కూడా అంటే మన స్తోమతను బట్టేనా అమ్మ?
అంతే అమ్మా, అంతే.
ఆ.
అర అర గ్రాము, పావు గ్రాములో కూడా ఇప్పుడు కాసులు వస్తున్నాయి, ఎందుకంటే బంగారం రేటు పెరిగింది.
ఉమ్. అవునవును.
లేదు ఇవేమీ కొనుక్కునే స్తోమత లేదు, ఏం పర్వాలా, ఒక చీర కొనుక్కొని చాలు.
ఉమ్. ఇప్పుడు ఒకసారి తీసుకున్నాం అనుకోండి కాసు, అదే ఎవ్రీ ఇయర్ అంటే కడిగేసి అట్లా కలశంలో అమ్మవారిలాగా భావించి వేసుకోవచ్చు అంటారు.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఉమ్.
ప్రతి సంవత్సరం అదే కొనాలని లేదు.
ఉమ్.
కొందరు ఆనవాయితీగా ఏం చేస్తారంటే అమ్మ, ఈ లక్ష్మీ కాసులన్నీ కొని కాసుల పేరు చేయిస్తూ ఉంటారు.
కొని. అవునవును.
అది ఆ మాల కింద అల్లిస్తూ ఉంటారు కదా, అది వారి వారి ఇష్టం, వారి వారి స్తోమత.
ఉమ్, ఉమ్. అంతే.
అందుకని లేకపోతే కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
భగవంతుడు స్తోమత ఇస్తే ఏదో కొద్దిగా బంగారం కొనుక్కోవాలి.
ఉమ్.
అసలు ఈ బంగారం శ్రావణ మాసంతో సంబంధం లేదు.
ఉమ్.
శ్రావణ మాసంలో బంగారం కొనుక్కోవాలని ఎక్కడా లేదు. ఒక్క ధనత్రయోదశి నాడు.
ఆ. అవును.
ఇప్పుడు మనం అలా చెప్పామంటే ఇప్పుడు ధనత్రయోదశి అక్షయ తృతీయ నాడు కూడా బంగారం కొనుక్కోవాలని ఎక్కడా లేదు.
<laughs> అక్షయ తృతీయ. ఓకే. ఓకే.
ధనత్రయోదశి నాడు కూడా ఒక బంగారు వస్తువుని పెట్టి పూజ చేస్తారు.
పూజ చేస్తారు.
ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం.
హ్మ్.
ఇప్పుడైతే Varalakshmi Vratham అనేది ఆడంబరం లేకుండా అమ్మా
ఇప్పుడు ఈ వాయనాల విషయానికొస్తే అమ్మ, ప్రెగ్నెంట్‌తో ఉన్న స్త్రీలకి వాయనం ఇయ్యొచ్చా?
ఇవ్వచ్చమ్మా,
ఏ మంత్ నుంచి ఉన్నా పర్వాలేదా? అంటే ఫిఫ్త్ మంత్ దాటితే ఇవ్వకూడదని అంటూ ఉంటారు కదా!
పర్వాలేదు. ఎందుకంటే అంటే ఫిఫ్త్ మంత్ దాటితే పూజలు చేయకూడదు. అది కూడా ఎందుకు, శిశువు పెరుగుతూ ఉంటారు కదమ్మా.
వాళ్ళు పూజ. హ్మ్. అవును.
ఈ మంత్రోచ్చారణ చేసినప్పుడు, ఒక పారాయణ చేసినప్పుడు గర్భం మీద ప్రెషర్ పడుతుంది.
హ్మ్.
ఆ బిడ్డకి ఏదన్నా కొంచెము ఏదైనా రాకుండా చక్కగా క్షేమంగా ఉండడం కోసమే పూజ వద్దంటారు తప్ప అదేదో భగవంతుడికి చేసేస్తే ఏదో అయిపోతుందని కాదు.
ఆ! ఓకే. ఓకే.
తల్లి బిడ్డ క్షేమం కోసం మాత్రమే చెప్పబడింది ఇవన్నీ.
అలా చెప్పారు. హ్మ్.
వాయనం ఇవ్వకూడదని ఎక్కడా లేదు.
ఇప్పుడు అమ్మ ఈ వ్రతం జరిగే ప్రదేశంలోకి ఇప్పుడు మీరన్నట్టుగా ఇందాక పుట్టింటి వారు అంటే అమ్మ అనుకోండి, ఏ పూజ చేసుకున్నా కూతురికి తన తల్లి కళ్ళ ముందు ఉండాలని ఉంటది. ఒకవేళ వాళ్ళ నాన్నగారు లేని పక్షంలో అంటే తల్లి ఈ పూజ దగ్గరికి రావడానికి ఇబ్బంది పడే సందర్భాలు చాలా ఇళ్లలో చూస్తూ ఉంటాం. అంటే పూర్వ సువాసిని కాబట్టి పసుపు కుంకుమలతో జరిగే ఈ కార్యక్రమానికి రావద్దు అని కొంతమంది అనటం వల్ల ఏదో రకంగా ఇక్కడికి రావటం ఆపేస్తూ ఉంటారు.
అవును. అవును.
నిజంగా వాళ్ళు పూజ చూడటానికి కూడా అర్హత కోల్పోయినట్టేనా అమ్మ అలా ఉండటం వల్ల?
అలా ఏం లేదమ్మా. జీవితంలో ఇక భర్త లేకపోతే అన్నీ లేనట్టేనా?
ఉమ్.
భోంచేస్తున్నాంగా, ఫోన్ చేస్తున్నాం, టీవీ చూస్తున్నాం, ఎక్కడికైనా వెళ్తున్నాం, చుట్టాలతో ముచ్చట చెప్తున్నాం.
అవును. అవును.
ఇవన్నిటికీ పనికొచ్చిన తల్లి పూజకెందుకు పనికిరాదు?
ఉమ్.
పైగా Varalakshmi Vratham అనేది దేనికి? పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం చేసుకునేది.
ఉమ్.
నీకు జన్మకి కారణమైన తల్లిని నువ్వు వద్దంటే నీ పిల్లలు నీకు అవసరం లేదా?
ఉమ్.
నీ పిల్లలకు నువ్వు అవసరం లేదా?
ఆ. ఉమ్.
ఇదంతా చాలా అపోహమ్మా.
ఉమ్.
అపోహ. ఇప్పుడు చిన్న వయసులో భర్త పోతారు, ఏం చేస్తారు వాళ్ళు? ఎన్ని బాధ్యతలు నెట్టుకుంటూ రావాలి అంటే ఇంక వాళ్ళు దేనికి పనికిరానట్టేనా?
హ్మ్.
ఓ మూల కూర్చోవాలా? ఇదంతా ఒకప్పుడు సామాజిక పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు.
హ్మ్. ఆ!
కాలాన్ని బట్టి కొన్ని ధర్మాలు మారుతూ ఉండాలి.
అవును.
మొదట్లో మారవలసిన ధర్మం ఇదే.
హ్మ్.
భర్త లేనంత మాత్రాన స్త్రీ ఏమీ లేనట్టేనా? సతీ సహగమనం నుంచి మొదలు పెడితే, సతీ సహగమనం అనేది శాస్త్రాల్లో లేదు, ఎందుకు వచ్చిందో వచ్చింది, దాన్ని ఆపేశారా లేదా?
హ్మ్. అవును.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవారు ఎనిమిది సంవత్సరాలకే, అది తప్పని ఆపేశారా లేదా?
అవును. ఆపేశారు. అవును.
మరి అవన్నీ ఆపినప్పుడు ఇదెందుకు ఆపరమ్మా?
హ్మ్.
ఇదెందుకు ఆపరు? ఇది అంటే పసుపు కుంకుమ అనేది పంచమాంగళ్యములలో ఒకటి.
హ్మ్.
అలాగే కుంకుమ ధారణ అనేది మనకి అన్నప్రాసన సమయంలో పెట్టిన కుంకుమ, భర్తతో వచ్చేవి కాలిమెట్టెలు మంగళసూత్రాలు, అవి తీసేస్తున్నారుగా, బొట్టు ఎందుకు తీసేయాలి?
హ్మ్.
ఎందుకు తీసేయాలి? తీయాల్సిన అవసరం లేదు. మన జన్మ హక్కు బొట్టు.
బొట్టు. కానీ ఇప్పుడు ఇలా మాట్లాడితే అంటే ఏదో మనం మూర్ఖంగా మాట్లాడుతున్నాం అనే భావనతో చూస్తున్నారు కదమ్మా.
అది అలా అనుకున్న వాళ్ళు మూర్ఖులు, అలా అనుకున్న వాళ్ళే మూర్ఖులు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని విషయాల్లో స్త్రీకి స్త్రీయే శత్రువు, స్త్రీకి స్త్రీయే శత్రువు, స్త్రీయే.
అంతే. అంతే. ముందు శత్రువు శ స్త్రీనే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు అడిగారు చూడండి ప్రశ్న, తల్లి రావచ్చా అని.
హ్మ్.
తన జన్మకి కారణమైనటువంటి తల్లి, తల్లి లేకపోతే తను లేదు కదా.
అవును. అవును.
అంటే తండ్రి లేకపోతే తల్లి పనికిరాదా? చూడ్డానికి కూడా పనికిరాదా అమ్మ? ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, పూర్వ సువాసినులు పూజ కూడా చేసుకోవచ్చు,
హ్మ్. ఇప్పుడు ఈ వ్రతం చేసుకోవచ్చు అంటున్నారా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
Varalakshmi Vratham.
కాకపోతే కొన్ని ధర్మాలు పాటించవలసిన అవసరం ఉంటుంది.
ఏ రకమైన ధర్మాలమ్మా?
ఈ తోరణ బంధనం చేసుకోవడం కానీ, అలాగే దాన్ని ఏమంటారు, తాంబూలము వీళ్ళ చేత్తో ఇస్తే కొంతమంది తీసుకోపోవచ్చు.
హ్మ్. తీసుకోరు.
వాళ్ళనే బొట్టు పెట్టుకుని, ఎందుకంటే పూజ చేసుకున్న తర్వాత వాయనం ఇంటి నుంచి వెళ్ళాలి కాబట్టి వారినే తీసుకోమని చెప్పడం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ వ్రతం అనేది పుత్రపౌత్రాభివృద్ధి చేస్తూ, అలాగే వచ్చే జన్మలో అయినా చక్కగా మాంగళ్యంతో వర్ధిల్లాలి అని చెప్పి అమ్మని కోరుకోవడం.
ఆ! హ్మ్.
ఇదే మీరు ఇప్పుడు అడిగారు కదా వరలక్ష్మీదేవిని పూజించచ్చా అని, ఇదే పూర్వ సువాసనలు రోజు పూజ చేసుకుంటారుగా, చేసుకున్నప్పుడు లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టరా, లలితాదేవి స్తోత్రం చదువుకోరా?
హ్మ్. ఆ! చేస్తారుగా నిత్య దీపారాధన. ఆ!
మరి అప్పుడు చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు పనికిరారు? అంటే కలసం పెట్టి ప్రత్యేకంగా పూజ చేస్తే ఇంక పనికిరారా?
ఆ!
మరి పనికి రాకపోతే అప్పుడు పనికి రాకూడదు, ఇప్పుడు పనికి రాకూడదు.
అదే గదా!
ఇది కదా మనం గ్రహించాలి.
మీరన్నట్టుగా ఈ ఈ క్వెషన్ మార్క్స్ అన్నీ ప్రతి ఒక్కరిలో ఉంటాయి.
ఉంటాయి కదా,
అంటే పసుపు కుంకుమలు వాళ్ళు తాకకూడదు అంటే నిత్య దీపారాధనలో అయినా మల్- వాళ్ళు పసుపు కుంకుమలు తాకుతారు, అన్నీ చేస్తారు గదా!
పెడుతూ ఉంటారు కదా, చేస్తారు కదమ్మా, చేస్తారు. సరే కాళ్ళకి రాసుకోవద్దన్నారు, మానేస్తారు. ఎందుకు వాడకూడదు? సరే పసుపు కుంకుమలు వాడకూడదు, మరి కూరల్లో పసుపు వేస్తారు,
హ్మ్. అది వేరు, తినటానికి వండేది వేరు, పూజకి వేరు కదమ్మా.
పసుపు ఎక్కడైనా హరిద్రం ఎక్కడైనా హరిద్రమే కదమ్మా.
<laughs> ఆ!
అంటే ఏమవుతుందంటే అమ్మా, మూఢభక్తి, మూఢ విశ్వాసాలు ఎక్కువైపోతున్నాయి.
ఆ!
ఈ కన్ఫ్యూజన్లోనే ఈ అక్కర్లేని వస్తూ ఉన్నాయి.
హ్మ్.
స్త్రీని గౌరవించడం నేర్చుకోవాలి ముందు.
హ్మ్.
తనకు కష్టం వచ్చినప్పుడు మనం వెన్నుదన్నై కాస్త నిలబడాలి, అంతే తప్ప నువ్వు ఇంకా ఆవిడని చీకట్లోకి తోసేయడం అనేది ఎంతవరకు సమంజసం?
అంతే. హ్మ్.
చాలా తప్పు. అందుకని అసలు కుంకుమార్చన ఎందుకో తెలిస్తే అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది.
హ్మ్.
కుంకుమార్చన ఎందుకో తెలియదు. కుంకుమార్చన ఎందుకు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి కుంకుమార్చన కాదు, అసలు కుంకుమార్చన ఎందుకో తెలుసుకుందాం.
చేస్తున్నాం. హ్మ్. హ్మ్.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే అమ్మ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
హ్మ్.
పూర్వ సువాసినులు పూజ చూడకూడదని కానీ, వాళ్ళు అక్కడ ఉండకూడదని కానీ ఇలాంటివి ఏవీ లేవమ్మా.
ఏమీ లేవు.
తల్లి నవమాసాలు
ఇప్పుడంటే అమ్మ మీరు వాళ్ళు వ్రతమైనా చేసుకోవచ్చు, ఆ నియమాలు పాటిస్తూ అన్నారు.
పాటిస్తూ ఉండాలి.
మరి వాయనం తీసుకోవచ్చా వాళ్ళు? వాయనం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి వాయనం ఇవ్వొచ్చా?
ఎవరు ఇవ్వరు కదమ్మా, ఇస్తారు.
ఇవ్వరు. అంటే ఇవ్వొచ్చా?
ఇస్తారు, ఇవ్వచ్చమ్మా.
హ్మ్.
ఎలా ఇవ్వాలి అంటే ఇచ్చేవాళ్ళు కూడా శనగలు, చనిమిడి ఇట్లాంటివి వేసిస్తారు, కానీ తాంబూలం వేసి ప్రత్యేకంగా వారికి ఇవ్వరు.
హ్మ్. ఓకే.
ఇలా ఇవ్వచ్చమ్మా.
ఇవ్వచ్చు.
ఇవి తాం పళ్ళు వేసి ఇవ్వచ్చు.
హ్మ్.
వక్కలు తమలపాకులు వేయరంతే.
పసుపు, కుంకుమ, గాజులు అవి లేకుండా.
పళ్ళు ఇవేమి వేయరు, ఇవేవి లేకుండా శనగలు అలాగే చనిమిడి పళ్ళు వేసి వాయనం ఇవ్వచ్చు వాళ్ళకు కూడా ఇవ్వచ్చమ్మా.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆహా!
అంతే తప్ప పూర్తిగా వారికి ఇవ్వకూడదు. వారి వారు ఏమైనా ఘోరం నేరం చేశారా?
పాపం ఇంకా వాళ్ళు గూడా ఒక భావనలోకొచ్చేసారు. అంటే వీళ్ళిలా వేరు చేసినట్టు మాట్లాడే విధానాలన్నీ చూసిన తర్వాత వాళ్ళ మనసులో ఎలాంటి భావన అంటే, నిజంగా నేను గనక తీసుకున్నా, అన్నిట్లో నేను పార్టిసిపేట్ చేసినా, ఏదైనా జరగరానిది జరిగింది అంటే అంతా నా వల్లే.
అవునవును. అవును. అవును.
ఎందుకు నేను అట్లాంటప్పుడు దూరంగా ఉంటే సరిపోతుంది అనే భావన వీళ్ళలో గూడా వచ్చేసింది ఆటోమేటిక్‌గా.
అవును. అవునవును.
హ్మ్.
అవునమ్మా, అది వాస్తవం. కానీ ఇవన్నీ అపోహలు మాత్రమే.
హ్మ్.
ఎందుకంటే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, తల్లిని మించిన దైవం కానీ, నువ్వు పుట్టిన ఊరు ఊరు కానీ ఈ స్వర్గానికంటే గొప్పవని చెప్పారు.
హ్మ్. అంతే. హ్మ్.
అలా శాస్త్రమే చెప్తున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఈ తల్లిని అవమానించడం అనేది చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే మన జన్మకి కారణమైనటువంటి తల్లి భగవంతుడి కన్నా కూడా ఎక్కువ.
హా!
నిజంగా పూజ చేస్తే ఇప్పుడు ఆ తల్లి ఆశీర్వాదం తీసుకోండి, నిండు మనసుతో ఆశీర్వదించేది తల్లి ఒక్కతే.
హ్మ్. తల్లొక్కతే. వాస్తవం.
ఇది గుర్తుపెట్టుకొని మెసలగలిగితే చాలా చాలా మంచిది.
హ్మ్.
కొన్ని ఇవన్నీ కూడా సామాజిక రుగ్మతలమ్మా, సామాజిక రుగ్మతలు.
అంతే. అవును.
ఇప్పుడు నిత్య పూజలో చేసుకునే పూజ కలశం పెట్టి చేయకూడదా? అక్కడ లక్ష్మీదేవి ఇక్కడ లక్ష్మీదేవి కదమ్మా.
అంతే గదా! <chuckles>
ఇంత మారాల్సింది మనుషులు అంతే.
ఉంది.
మనుషులు మారితే వ్యవస్థ మారుతుంది.
హ్మ్. అంతే. అంతే.
ఇవన్నీ అంటే పూజ అనేది మొదలుపెట్టినప్పుడు చూడండి ఎన్ని అనుమానాలు.
అవును.
ఎందుకు అంటే మనకు ఆ భగవంతుడి పాదాల మీద సరైన దృష్టి లేకపోవడం.
హ్మ్.
ఆ దృష్టి ఎప్పుడైతే ఉంటుందో ఇవన్నీ అసలు మనకు గుర్తురావు.
హ్మ్.
ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎందుకు వచ్చారు. ఎందుకంటే సర్వవేళ సర్వావస్థలు ఎందు నీ మనస్సు ఆ పాదాలపై నిమగ్నమై ఉంటుంది.
అవును. అక్కడే. హ్మ్.
ఇవన్నీ లేకపోవడం వల్ల అంటే భక్తిలో ఇవన్నీ భయాన్ని భయం అనేది నింపుతూ వస్తున్నాం స్లోగా స్లో.
వస్తుంది.
ఏమవుతుంది, భక్తి అనేది సైడ్ ట్రాక్కి వెళ్ళిపోయి భయము అనేది మహావృక్షంలా అయిపోతుంది.
అవును. భయము, వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అనే ఆలోచనలు.
వాళ్ళు ఏమనుకుంటారు? అవునమ్మా, అవును.
హ్మ్.
ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి కనీసం కూర్చోడానికి కుర్చీ వేరు.
హ్మ్. అవును.
మరి నువ్వు అలాంటి వాడు పేరంటానికి ఎందుకు పిలవాలి?
అంతే కదా.
తాంబూలం తీసుకోవడానికి రా అని ఎందుకు చెప్పాలి?
ఉంటుంది ఏదో మనసులో ఫీలింగ్. అంటే పక్కన వాళ్ళని ఒక రకంగా వాళ్ళని ఒక రకంగా చూస్తున్నట్టు తెలిసిపోతుంది అక్కడ.
ఇంకా చూడ్డం అంతే. ఇప్పుడు భగవంతుడికి ఎక్కడమ్మా తేడా? అందుకే జంతువుల్లో కూడా ఆ భగవంతుడిని చూడమని చూడండి. మనం సర్పాలకు పూజ చేస్తాం, సింహవాహనం అమ్మవారు, నందికి పూజ చేస్తాం.
అవును. హ్మ్.
నంది అంటే ఎద్దు, ఎద్దుకు పూజ చేస్తాం, నందీశ్వరుడని కొలుస్తాం.
అవును. అవును.
ఇట్లా చూసుకుంటూ వెళితే నెమలిని కొలుస్తాం.
హ్మ్.
ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే ఏంటి మనకు అవగాహన రావాల్సింది ఏంటి అంటే, ఎనభై ఆరు లక్షల జీవరాశుల్లో కూడా ఉన్నది చైతన్య స్వరూపమైన భగవంతుడే, పరమాత్మే అని చెప్పడానికే ఉదాహరణలు ఈ పూజలు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అందుకే అసలు భక్తి అనే కోణాన్ని మనం ఎలా చూడగలిగితే భగవంతుడు అలా కనిపిస్తాడు.
అంతే.
Varalakshmi Vratham అనేది ముందు నేను చెప్పేది ఏంటంటే నిరాడంబరంగా, భక్తిగా, శ్రద్ధగా, సంతోషంగా.
హ్మ్. అవును.
ఇంకా ఆ రోజు వాదులాడుకోవడం కానీ కొట్లాడుకోవడం కానీ దీనివల్ల పని పెంచుకుంటారమ్మా.
<giggles>
ఇక్కడ ఏమవుతుందంటే ఇన్ని రకాల వంటలు చేసినప్పుడు పని పెరిగిపోయి స్ట్రెస్ పెరుగుతుంది కదా, ఏమవుతుంది, అరుపులే వస్తాయి చివరికి, అరిచేస్తుంటాం.
అవును. హ్మ్. అవును. తెలియకుండానే అరిచేస్తుంటాం. హ్మ్.
వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేస్తారు, అది సర్దుకోలేదు, ఈ ధోరణి ఉంటుంది అనుకుంటూ ఉంటాం.
ఇంకా పని అవ్వలేదు, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు
అందుకని దాన్ని ఎలా చేయాలో అలా చేసినప్పుడు ఇవన్నీ ఉండవు.
అంతే.
ఎలా ఎలా చేసి అప్పుడే పరిపూర్ణమైనటువంటి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.